చూసుకున్నట్లయితే ఏదైతే పులివెందుల్లో జరిగిన ఉప ఎన్నికలకు సంబంధించి, అంటే ఏవైతే మనకి జడ్పీటీసీ ఎంపీటీకి సంబంధించి ఎన్నికలైతే జరిగినాయో వాటిని రద్దు చేయాలంటూ జగన్ మనకి ఎవరైతే మాజీ సీఎం జగన్ గారు కోర్టులో పిటిషన్ అయితే వేశారు. దీనికి సంబంధించి హైకోర్టు కీలక ప్రకటన అయితే ఇచ్చిందనమాట. ఏదైతే వైకాపా అభ్యర్థులు దాఖలు చేసిన వాద్యాలను హైకోర్టు కొట్టేసింది. వీటికి విచారణ అర్హత లేదని, ఎన్నికల ప్రక్రియపై అభ్యంతరం ఉంటే ఎన్నికల కమిషన్ దాఖలు చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ప్రభుత్వం, తెదేపా అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థుల తరపు న్యాయవాదులు వేసిన వాదనలతో ఏకీభవించింది. ఈ మేరకు వాద్యాలను కొట్టేస్తూ న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ ఉత్తర్వులు ఇచ్చారు. ట్రైబ్యునల్లో ఎన్నికైన పిటిషన్ను దాఖలు చేసేందుకు పిటిషనర్లకు స్వేచ్ఛనిస్తున్నట్లు పేర్కొన్నారు. ఉప ఎన్నికల్లో అక్రమాల్లో చోటు చేసుకున్నందున కేంద్ర బలగాల ఆధ్వర్యంలో అన్ని పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ వీరైతే కోరడం జరిగిందనమాట. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలకు పోటీ చేసిన వైకాపా అభ్యర్థులు తుమ్మల హేమంత్ రెడ్డి, సుబ్బారెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. వారి తరపు సీనియర్ న్యాయవాదులు వీరారెడ్డి, శ్రీరామ్ వాదనలు వినిపించారు. జిల్లా కలెక్టర్ ఉండగానే దొంగ ఓటర్లు ఓట్లేయడానికైతే వచ్చారని వాదనలో కోర్టుకు చెప్పగా వారు దొంగ ఓటర్లేననే విషయం కలెక్టర్లకు ఎలా తెలుస్తుందని న్యాయమూర్తి అయితే ప్రశ్నించారు. నిష్పాక్షికంగా జరిగినట్లు ఆర్ఓల నివేదిక అయితే ఇచ్చారని చెప్పేసి అనడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా జగన్ ఇలాకాలోని నియోజకవర్గమైన పులివెందుల్లో వైసీపీ ఓడిపోవడం అనేది చారిత్రక అక్కడ విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో మొదటిసారి అయితే అక్కడ వారైతే ఓడిపోవడం అయితే జరిగింది. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.